Hi friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో మా బాబుకి సెర్లాక్ కోసం ఏమేమి తీసుకున్నానో, ఎలా ప్రిపేర్ చేస్తున్నానో అన్నీ తెలుసుకుందాం. మా బాబు సెర్లాక్ కోసం నేను సజ్జలు, జొన్నలు, ఉద్దిపప్పు, మినపప్పు, రాగులు, బియ్యం, కొర్రలు, సగ్గుబియ్యం, శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు, ఇంకా బాదం పప్పు ఇవన్నీ తీసుకొని బాగా కడిగి ఇలా ఎండలో పెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత ఈ సెర్లాక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలని మా అమ్మమ్మ నాకు చెప్పింది. ఇవన్నీ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవన్నీ పావు కేజీ అంటే 1/4 కేజీ తీసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకోకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ చేసుకున్న పౌడర్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎయిర్ టైట్ కంటైనర్ అంటే తేమ తగలని డబ్బాల్లో వేసుకొని పెట్టుకోవచ్చు. ఈ పౌడర్ తీసుకోవడం వల్ల విటమిన్స్, మినరల్స్ అన్ని పోషకాలు అందుతాయి. ఈ పౌడర్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, చిన్నపిల్లలకి ఎప్పుడు తినిపిస్తే మంచిది, పెద్దవాళ్ళు తీసుకోవచ్చా లేదా, ఇలా ఫుల్ డీటెయిల్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.